లైన్తో పేదవాళ్ళు ఇండ్ల మీదకి వెళ్ళిపోయి ఇండ్లు కట్టుకోలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రధాన సమస్య ఇప్పుడు మనం మనం నిలబడ్డ ప్లేస్ కూడా ఇక్కడ ఓహెచ్ఎస్ఆర్ ఎప్పుడు కూలేదాకా తెలియదు. దాన్ని కూడా డిస్మెటల్ చేసే కార్యక్రమం గతంలో నేను వచ్చి చెప్పాను, పని జరగలేదు. తక్షణమే ఈ వారం రోజుల్లో ఈ ట్యాంకును డిస్మెటల్ చేయడం, ఈ యొక్క కరెంటుది కూడా డబ్బులు నాలుగు లక్షల ఎనభై వేలు కట్టాలి, అవి కట్టించి ఆ యొక్క పని కూడా కార్యక్రమం వెంటనే చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఎన్ పద్దెనిమిదో వార్డుకు సంబంధించినటువంటి హెచ్పి గ్యాస్ నుంచి స్ట్రేట్గా మనం కింద ఇది జంగేడు పోయే రోడ్డు, కాసింపల్లి పోయే రోడ్డుకు లింకు కలపడం, అదేవిధంగా కింద కూడా ఇవతల పక్క రోడ్డు కూడా మనం ఎక్స్టెన్షన్ చేయడం, అదేవిధంగా డ్రైనేజ్ కూడా నిర్మాణం చేసుకోవడం, అదేవిధంగా కొన్ని గల్లీలలో ఇది జిల్లా కేంద్రం అనేది మర్చిపోతున్నారు కనుక డ్రైనేజ్ సిస్టాన్ని పర్మనెంట్గా డెవలప్ చేసి దీన్ని అమృత్ స్కీమ్లో మనము ఇరవై ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఒక ట్యాంక్ నిర్మాణము ప్రారంభం కాలే, దాన్ని కూడా ఏదైతే కృష్ణా కాలనీ పరిధిలో ఆ యొక్క కాలనీ స్థలాన్ని కూడా సేకరించి పనిని కూడా ప్రారంభించి దాదాపు ముప్పై లక్షల కెపాసిటీ కలిగేటువంటి నీటిని ఈ భూపాలపల్లి పట్టణం ఇంకా కొంత డబ్బులు పెరిగినా ఆ ట్యాంకులు నిర్మాణం జరిగితే ఎక్స్టెన్షన్ పైప్ లైన్ ఇచ్చి ఈ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలకు మంచినీటిని అందించేటువంటి ఉద్దేశంతో గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో ఈరోజు మన యొక్క మంచినీళ్ళ ట్యాంకులకు కూడా ఇరవై ఐదు కోట్లను తీసుకొచ్చాం. అదేవిధంగా ఈరోజు Rajiv Nagar junction, Ambedkar junction, Jayashankar junction, Manjunagar junction, అదేవిధంగా బస్టాండ్ కూడలిలో ఒక జంక్షన్ను కూడా డెవలప్ చేసి ఏదైతే ఈ భారతదేశం కొరకు ప్రాణ త్యాగాలు చేసినటువంటి అట్టడుగున అణగారినటువంటి బడుగు బలహీన వర్గాల కొరకు వాళ్ళు పోరాటం చేసినటువంటి త్యాగమూర్తుల స్టాచ్యూలను కూడా ఏర్పాటు చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. అన్ని రకాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు అధికారంకి వచ్చినటువంటి పదిహేను నెలల్లో ఈ నియోజకవర్గానికి రాష్ట్రంలో అన్ని రకాలుగా గ్రామీణ ప్రాంతాల్లో, మున్సిపాలిటీ పరిధిలో, అదేవిధంగా ఈరోజు విద్యకు వైద్యానికి ప్రాధాన్యతనిస్తూ రెండు వందల కోట్లతో ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ అదేవిధంగా మరి స్థాయిలో గాంధీనగర్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పిల్లలకు మనం భవనాలకు టెండర్ కూడా పూర్తయిపోయినాయి. అతి త్వరలో పనులు కూడా పూర్తయి పేద పిల్లల భవిష్యత్ కొరకు మనము మంత్రులు, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వాళ్ళతో పాటు మన నియోజకవర్గానికి కూడా ఈరోజు రెండు వందల కోట్లు మంజూరు చేయడం ఇది శుభపరిణామం. అంతేకాకుండా భూపాలపల్లిలో ఉన్నటువంటి హాస్పిటల్ను కూడా సిటీ స్కానింగ్ మూడు కోట్ల పది లక్షలతో.